ఏది కూడా ఇక్కడ వినియోగం అవ్వకుండా ఉండదు. మీరు తీసుకొచ్చిన ద్రవ్యాన్ని మేము అందులోనే వేస్తాం. అది ఆలోచించుకోండి అమ్మా. ముందున్న వాళ్ళు మా బ్రహ్మగారికి ఇస్తే ఆయన తీసుకుని అక్కడికి ఇస్తే ఆ హోమం చేసుకుని ఆయన అందులో వేస్తారు.
మహామాయానుభావేన యథా మన్వంతరాధిపవః
కూడా చాలా శ్రద్ధగా చేస్తున్నాం. మన మనసు శ్రద్ధగా ఉంటే సరే మనం వెయ్యాలి అనేటువంటిది మధ్యలో వేస్తే రాక్షసుడికే వెళుతుంది. అంచేత ఆ యొక్క అధ్యాయం అయిపోయాక మీ పళ్ళాన్ని ఇస్తే అలాగే దాంట్లో వేసేస్తారు. కాబట్టి భగవంతు భక్తులు
భావేన యథా మన్వంతరాధిపః స్వాహ. స్వరోజిషేంద్రే పూర్వం చైత్రవంశోద్భవః సురజో నామ రాజా స్వాహ. మమ వైరివసంజాతకాం భోగానుప్రాప్స్యతే ఏమమాని వదారణ్యం ప్రసాదనబోధనే స్వాహ. అనవృత్తిం ధర్మంతేజ్య కుర్వంతన్యమహేపదాం అసమూరహేక్షేమం క్షేమం విదసాంపదం స్వాహ. స్వాహ. ఓం రాజోవాచ స్వాహ. దేవనస్య బభాలబ్ధై పుత్రే ధారాజమితనై స్వాహ. దేశకం భవతః స్నేహమనువర్ధాని మానసం స్వాహ. వైశ్య ఉవాచ స్వాహ.
నమస్కారం.
దుఃఖాయం మే మనసా స్వజంత ఇతదామిన అబద్ధగత రాజ్యస్య రాజ్యాంగే శుక్లేషు స్వాహ. జ్ఞానతోపి దాజ్యస్య కిమేతన్ పరిసత్తమః అయం చ హస్తికృతః పుత్రే ధారే పుత్రే సుతోన్యతः స్వాహ. స్వదనే చ ధైర్యహాతితదాపితి ఏవమేషా దాహం చాత్వావభ్యగ్నదుష్టౌ స్వాహ. దుష్టదోషే విషये మమత్తా కృష్ణమానస
సాయుధాయై సశక్తికాయై వాగ్భవబీజాధిష్టాత్ర్యై మహాకాళీ దేవ్యై నాగవల్లీత్వరితాం సకుంకమగంధ పుష్పాక్షరయభ్యర్చితామిమాం కపిత్తఫలం మహావురిం హోష్యామి నమః స్వాహా.
జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీ పరా దేవతకు జై, దుర్గా మాతాకి జై, భైరవాంబ
జై జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
ద్వితీయ
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై శతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియత.
పాల పాత్రం దనాని భాస్యత సర్వరాకేశ మహామణి విభూషితం స్వాహ. నాగహారం దదోదత్త దత్తయ ప్రవేమమాన్యైరపేశ్వరే విభూషణే ఆయుధై సదా స్వాహ. సమ్మానిత నాతో చేసానః సర్వహోర్మహో తస్యానాదయ ఘోరే నాకస్వ పూరితమః స్వాహ. అమాయనాది మహదా ప్రతిసంగ మహానభో నిచ్చమస్య కళాలోక సముద్రస్య కంపనే స్వాహ. చచాలముసుదాచేర చక్రాస్మహీతరా జేయతి దేవా చముదతాముస సింహవాహినీం స్వాహ. శుష్క పరివార్త అన్యాయ తతో హయవృత స్వాహ. యయ సంయుగే దేవ్య సహ తత్ర మహాసురాః కోటి కోటి సహస్రైదుర్దాన దక్షిణాంతదా స్వాహ. హయాన దేవి కట్క ప్రహారే సూత్రేతాం హంతవ్రజకమో సాపి దేవి తతస్థాని జస్తాని జస్తాని చ స్వాహ. ఏవ ఏవ ప్రతిదత్తన సస్తాత్వశ్రీ అనాజస్థాన దేవి స్తుయమానాశరశభే స్వాహ. ముముచేశ్వర దేహే దుర్గర్శే కేచిత్ పితా కృతాత్తే కట్క పాదైందా పరే స్వాహ. విపోదితాని పాతేన కటయా భువిషేర్తే వేమకే చంద్రమసరేణ ప్రథమ స్వాహ. కేచన భూమ పెన్నసు నినవచ నందార దోగన కునా కేచదాని స్వాహ. సీనా నికర్ణ ప్రణమచే సదాత్ర కేశాజన్మా హవచిన్నే చిన్న గ్రీవా సదా ప్రే స్వాహ. సదా శుభ మధ్య మధ్యంతా విచన్న గంగే స్వప్రే పేదుర్గ్య మహాసురా స్వాహ. ఏకాభవే చరణాత్ కేచిత్ దేవ్యతిదాకుతా చిన్నే పిచాన్యే సరజే భవితా పునదిత్తా స్వాహ. తపంతయుదే దేవ్య గుహిత పరమాయుత నరుత చ ప్రేత్ర్యర్గాస్తా స్వాహ. తపంత చిన్న సర్వారణ సురవాచనం స్వాహ. క్షణేన తన్మహాసైన్యమసురానందతాంబికం నిన్నే చిత్తిదాపం ఈశ్వరుదారు మహాచికం స్వాహ. సదసింహో మహానద్రుత్వంతకేసరः శంకష్టవం దేవ పుష్ప పుష్టిముచోద్విభో స్వాహ. ఓం
మహాచండికాయై స్వాహ.
మహాచండికాయ నమః.
అయ్యా అనుగురా వెనకాల చొక్కా తీసేయండి. హవనం చేసుకున్న వాళ్ళు పాల్గొన్న వాళ్ళు చొక్కాలు వేసుకోకూడదు. ఒంటి మీద ఏమి ఉండకూడదు, కండువాలు తప్పితే. పని వస్తుందో వస్తే చాలా సంతోషిస్తాం. ఈ ప్యాంటు షర్ట్లు అనేవి వేసుకుని రాకూడదు. వచ్చినా ఇక్కడ మార్చుకోండి, తప్పితే కానీ ప్యాంట్ షర్ట్లతో హోమంలో కూర్చో.
సాయుధాయై సశక్తికాయై లక్ష్మీ బీజాధిష్టాత్ర్యై మహాలక్ష్మీదేవ్యై నాగవల్లీధ్వనిరుతాం సకుంకుమగంధ పుష్పాక్షతభ్యర్చితామిమాం నారికేళకండం మహాఉదిం ఘోష్యామి నమః స్వాహా.
ఓం
జై బోలో మాతా మహారాజ్ఞి की, పరాదేవతకు జై దుర్గా మాతా की జై పైడిమాంబ. తృతీయోధ్యాయం.
బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్య దదాతను సురక్షం జాతవేదం దేవం వహంతి కేతవః సురవిశ్వాయుతూర్వం అవర్తే దాయవో విధానక్షత్రాయం దస్తుభిः శూరాయ విశ్వదక్షతే అదృశ్యమత్సజాతభోగధర్మజాతనాయనో సంవరుణవస్య దుర్గే కృతార్షభీఠవదేదో దత్తే స్తుతామతమతీవ శుభాం దదాతి. దారిద్ర దుఃఖభయహారిణికా త్వదీయా సర్వోపకారణాయ సదా ప్రసిద్ధా. భక్త మహాశయులకు శ్రీ పైడి వినాయక దేవస్థానంలో వేంచేస్తున్న భక్త మహాశయులందరికీ కూడా అమ్మవారు ఎల్లవేళలా కాపాడుతూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను సమకూర్చాలని దీవిస్తూ ఈరోజు మూలా నక్షత్రం పురస్కరించుకొని కనుగుడులో వేంచేస్తున్న శ్రీ పైడితల్లమ్మవారు దుర్గాలమ్మ ముత్యాలమ్మ సన్నిధానంలో మూలా నక్షత్రం యొక్క చండీ హోమం, అలాగే ఉదయాన్నే గణపతి పూజ, గణపతి హోమం, అలాగే ఉషాపత్ని ఛాయా సమేత శ్రీ సవిత్ర సూర్యన ఆరోగ్యం భాస్కరాదిత్యం. ఈరోజు ఆదివారం సందర్భంగా సూర్య నమస్కారాలు కూడా అమ్మవారికి దగ్గర చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మూలా నక్షత్ర చండీ హోమం హలో చండో వినాయక. కలియుగంలో మానవుల యొక్క కష్టాన్ని తీర్చే ఇద్దరు దేవతలు, ఒకటి గణపతి, రెండవది చండీ పరాదేవత. అలాంటి అమ్మవారిని మూలా నక్షత్రాన్ని పురస్కరించుకొని సుమారు 44 మంది దంపతులు ఈ రోజు చండీ హోమంలో పాల్గొని అమ్మవారిని అర్చన చేస్తూ అమ్మవారి తాలూకా అనుగ్రహాన్ని పొంది ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో యావత్ ప్రపంచము కూడా ఎల్లవేళలా సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఈ రోజు జరిగే చండీ హోమం అందరికీ కూడా యావత్ దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు సమకూర్చాలని తెలియజేస్తూ అమ్మవారు ఎల్లవేళలా కాపాడుకుంటూ సెలవు తీసుకున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
వాస్తవంగా ఈ పంచమోధ్యాయం ఏంటంటే, ఎప్పుడైతే అమ్మవారు మధు తేనె స్వీకరించి దేవతలకు వరం ఇచ్చిందో దాని తర్వాత ఇంకో ఉపద్రవం వచ్చిందట. అలా వచ్చినప్పుడు మళ్ళా ఒక 1000 సంవత్సరాల యుద్ధం జరిగితే దేవలోకం నుంచి పారద్రోలినటువంటి, అంటే దేవలోకం నుంచి పారిపోయి మా మనుష్యలోకానికి, ఏ లోకంలోనూ లేక మనుష్యలోకానికి భూలోకానికి వచ్చారట. ఎవరైతే దేవతలు భూలోకానికి అంటే పరాజితులై వస్తారో వారికి ఎటువంటి శక్తులు ఉండవు భూలోకానికి వస్తే. ఆ విధంగా భూలోకానికి వచ్చి సంచారం చేస్తున్నారంటే భూలోకంలో సంచారం చేస్తున్నప్పుడు ఈ యొక్క నారద మహాముని ఎవరైతే ఉన్నారో దేవలోక అన్ని లోకాలను చూసుకుంటూ దేవతలు ఎక్కడే కాక మనుష్యలోకానికి వచ్చాట. వచ్చి హిమాలయాల దగ్గర ఉన్నటువంటి దగ్గర ఈ యొక్క దేవతల సంచారాన్ని చూసి ఆయన వారికి గుర్తు చేశాట, ఏమ్మా ఇక్కడ ఉన్నారేంటి, దేవలోకం ఎక్కడ వెళ్ళిపోయారంటే రాక్షస సంహారం పరాజితులు అయిపోతే అమ్మవారు ఒకానొక సందర్భంలో మధు తేనె స్వీకరణ చేసి తమరికి ఎటువంటి కష్టం వచ్చినా సరే నన్ను ధ్యానం చేయమని చెప్పింది కదయ్యా, మీరు మర్చిపోయారా ఏమిటి అని అడిగితే గుర్తు తెచ్చుకున్నటువంటి దేవతలు అమ్మవారిని ప్రార్థన చేశారట. ఏ విధంగా అంటే నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, శక్తి రూపేణ సంస్థిత, లక్ష్మీ రూపేణ సంస్థిత, బుద్ధి రూపేణ సంస్థిత, నిద్రారూపేణ సంస్థిత, శక్తి రూపేణ సంస్థిత అనేటువంటి మాతృరూపేణ సంస్థిత అనేక అనేక విధములుగా అమ్మవారిని కీర్తింపజేశారట. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై, అంటే ప్రతినిత్యము కూడా మానస సరోవర ప్రాంతంలో ఉన్నటువంటి మానస సరోవరమునందు ప్రతినిత్యము కూడా కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతు తన్మే మన శివ సంకల్పమస్తు. కైలాస శిఖరావాస హిమవద్గిరి కన్యయ నీలకంఠం త్రినేత్ర తన్మే మన శివ సంకల్పమస్తు అన్నాడు. హిమవద్గిరి అంటే ఏమిటంటే ఐస్ కొండలు, హిమవంతం అంటే ఐస్ కొండలు. హిమవద్గిరి కన్యయ హిమవంతుడు అనేటువంటి రాజు యొక్క కుమార్తె కాబట్టి నీలకంఠం త్రినేత్రజ తన్మే మన శివ సంకల్పమస్తు మహన్యాసంలో వస్తుంది. కైలాస శిఖరావాస అని కూడా చెప్పారు. ఎప్పుడు కూడా మనం 100% నమ్మవలసిన విషయం ఏంటంటే ఈ కేదార్నాథ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ దేవుడు సాక్షాత్తు కైలాసము, శివ నివాసం, శివ నిలయం, దీంట్లో ఎటువంటిది లేదు. అక్కడ ప్రతినిత్యం కూడా పార్వతీదేవి అమ్మవారు వెళ్ళి ఆ ప్రాణ సరోవరంలో స్నానమాచరించి బ్రహ్మకపలాలను తీసుకుని వెళ్ళి తన భర్త పాదపద్మములకు పూజ చేస్తూ ఉంటుందట. ఆ సమయంలో తెల్లవారుజాము బ్రాహ్మీ కాలంలో చేసినటువంటి సమస్త కార్యక్రమంలో జయమవుతాయన్న కారణం ఏంటంటే బ్రాహ్మీ సమయంలో దేవతలందరూ కూడా స్నానం ఆచరిస్తారు. అందుచేత ఆ సమయం చాలా విశేషమైనది అని కూడా వాక్యంలో ఉన్నది. అందుచేత ఎప్పుడు ఏమిటంటే ఆ యొక్క మంత్రోచ్చారణ విన్నటువంటి అమ్మవారు కౌశికీదేవి అనే అమ్మవారు పార్వతీదేవి నుంచి బయటకు వచ్చినది. అమ్మవారు వారి యొక్క విషయాన్ని తెలుసుకున్నది. నేను ఉన్నానని అభయమిచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో నేను ఉన్నాను, మీ దగ్గరికి ఎవరైనా వచ్చినట్టయితే నాతో రమ్మను, నాతో మాట్లాడమను అని చెప్పిందట. అప్పుడు ధూమ్రలోచనుడు అనేటువంటి రాక్షసుడు వస్తాడు, 6వ అధ్యాయంలో వస్తాడు. ధూమ్రలోచనుడు అనే రాక్షసుడు వచ్చి ఇంద్రుడి దగ్గరికి వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వారు తమ యొక్క రాణి వారు అక్కడ ఉన్నారని చెప్పి అక్కడ వెళ్ళారట. వెళ్ళిన తర్వాత అమ్మవారి యొక్క సౌందర్యాన్ని చూసి వారెందుకు వచ్చారో మర్చిపోయారట. మర్చిపోయి కొంత సమయాన్ని తెలివి తెచ్చుకున్న వారి, ఆహా, నా యొక్క రాజు దగ్గర సమస్త ఆదిత్యాది నవగ్రహ సమస్త అన్న వారి యొక్క శక్తులన్నీ వారి దగ్గరే ఉన్నాయి. ఇంద్రాది అష్టదిక్పాలకుల యొక్క ఆ శక్తులన్నీ వారి దగ్గరే ఉన్నాయి. అదేవిధంగా ఈ సమస్త భూమండలము కూడా మా యొక్క రాజుగారి ఆధీనంలో ఉన్నది. సమస్త లోకాలన్నీ కూడా మావాడి ఆధీనంలో ఉన్నాయి. కానీ ఇంత స్త్రీ రూపాన్ని మేము చూడలేదు కాబట్టి ఈవిడ ఒక్కరు మా రాజుకి రాణి అయితే చాలా బాగుంటుంది అని అక్కడ యుద్ధం మాట వదిలిపెట్టి దేవతల్ని వదిలిస్తాము, వారి రాజ్యాన్ని వారికి ఇస్తాము, కానీ మా రాజుకి మీరు భార్యగా రావాలి అని చెప్పి ఈ రాజు గురించి ఎన్నో విధంగా చెప్తుందట, గొప్పగా చెప్తారట వాళ్ళు. అప్పుడు అమ్మ చెప్పిందట, యోమాన్ జయతి సంగ్రామే యోమే దర్పం వ్యపోహతి యోమే ప్రతిబలే లోకే సమే భర్త భవిష్యతి అని చెప్పిందట. అంటే ఎవరైతే యుద్ధంలో నన్ను ఓడిస్తారో, నా గర్వాన్ని ఎవరైతే అణుస్తారో, ఎవరైతే నాకన్నా బలవంతులై ఉంటారో వారేనయ్యా నా భర్తని పరిచయం చేసుకున్నాను, మీ వాడికి నాతో యుద్ధం చేసేటువంటి దమ్ముందా అని అడిగిందట. శివుడికి తప్ప ఇంకెవ్వరూ ఆవిడ సంహారం చేయలేరు. మహాశక్తివంతమైన దేవత అదే.